కుట్టికి అలా జరగడంతో సింహాద్రి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి కుట్టి అయితే, నాయనా ఎందుకు నాయనా అంత బాధపడుతున్నావు, ఇదేమి కాదు, చిన్న దెబ్బే కదా, 2 రోజుల్లో తగ్గిపోద్ది, నువ్వెందుకు అంత పరేషాన్ అవుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సింహాద్రి అయితే, ఆ 2 రోజులైనా సరే నువ్వు ఆ బాధ భరించాలి కదమ్మా, ఇది పెద్ద దెబ్బే అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పద్మమ్మ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కుట్టి ఇలా అంటూ ఉంటుంది, అదేం కాదులే నాయన, నన్ను ఆ అమ్మవారే నడిపించింది, 2 రోజులు పోతే మళ్ళీ నడుస్తాను, 2 రోజుల్లో తగ్గిపోతుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆ అమ్మవారికి ముడుపు బోనాలు చెల్లించుకోవడం కోసం అని చెప్పి నువ్వు గాజు పెంకులు గుచ్చినా సరే నడిచే వెళ్ళావు, ఆ అమ్మవారికి ఏం కోరిక కోరుకున్నావో ఏంటో అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆ అమ్మవారిని నన్ను అమ్మని కలపమని కోరాను, ఆ కోరిక ఏంటో మీకు చెప్తే మీరు చాలా బాధపడతారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి అది ఇక కుట్టి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సింహాద్రి అయితే, నువ్వు ఆ అమ్మవారిని ఏం కోరిక కోరుకున్నావమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కుట్టి ఒక్కసారిగా షాక్ అయిపోయి, నేను కోరిన కోరికను చెప్తే మీరు బాధపడతారు నాన్న అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching. Please subscribe.